అభి ఒక అతని దగ్గరికి వచ్చి ఒక అతనికి ఆ బాబీ ఫోటో చూపించి ఇలా అంటూ ఉంటాడు. ఎక్స్క్యూజ్ మీ, ఇదిగోండి ఈ అబ్బాయి మా అబ్బాయి ఎప్పుడో తప్పిపోయాడు. మొత్తం మేము వెతుకుతూ ఉన్నాము. మీకేమైనా కనిపించాడా? ఒకసారి ఈ ఫోటో చూసి చెప్పరా అని చెప్పి చూపిస్తాడు. అది చూడగానే అతనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ పిల్లగాడా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటకు అభి అయితే అవును, మీకు తెలుసా ఈ అబ్బాయిని ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అరే ఏంటండి అలా మాట్లాడతాడు, మీ ఈ పిల్లగాడు మా ఇంటి దగ్గరే కదా ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవునా, మీ ఇంటి దగ్గర ఉన్నాడా, నిజమా చెప్తున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవునండి, ఈ పిల్లగాడితో పాటు ఒక పిల్ల కూడా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి స్వర కాశీ వస్తారు. స్వర వచ్చి మా బాబీ ఎక్కడ ఉన్నాడో మీకు తెలుసా? బాబీ కన్న తల్లిని నేనే, ఎక్కడ ఉన్నాడో దయచేసి చెప్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అతనైతే అదేంటమ్మా అలా అంటారు, ఈ పిల్లగాడు మా ఇంటి దగ్గరే ఉన్నాడు, ఇప్పుడే తీసుకువెళ్తాను పదండి మిమ్మల్ని అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అభి స్వర వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక కైలా అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా అక్కడ నివాసం ఉంటారు. ఇక వాళ్ళైతే అతని ఇంటి దగ్గర అయితే ఆ రోజు రాత్రికి నిద్రపోతూ ఉంటారు. ఇంతలో అతనైతే అభి స్వర వాళ్ళిద్దరినీ కూడా దగ్గరుండి వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక అది చూసి అభి స్వర వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. స్వర అయితే ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. బాబీని కలుసుకుంటున్నాను అని చెప్పి స్వర అయితే చాలా ఆనందంగా ఫీల్ అవుతుంది. బాబీకి నిద్ర పట్టక తనైతే అక్కడే అలా కూర్చొని ఉంటాడు. If you like this video please subscribe.